మహిళా గ్రూపుల సంఘం మిత్రాలను తొలగించే హక్కు అధికారులకు లేదని చిత్తూరు జిల్లా కుప్పం మండలానికి చెందిన సంఘమిత్రాలు తెలిపారు. మిట్టపల్లి గ్రామానికి చెందిన సంఘమిత్ర పెరుమాల్ మాట్లాడుతూ తాను గత 22 సంవత్సరాలుగా సంఘమిత్రగా విధులు నిర్వహిస్తున్నాను అని, అయితే తనను కొంతమంది సంఘమిత్రగా తొలగిస్తున్నట్లు చెప్పడం జరిగిందని తెలిపారు. ఈ విషయమై న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయం పొందినట్లు తెలిపారు.
చర్చించగా 10వ నెలలో సభ్యులు కొంతమంది మాకు సంఘమిత్రను మార్చుకుంటామని చెప్పి మాట్లాడి ఆ రోజు సంఘమిత్రను మార్చుకోవడం జరిగింది. అయితే సంఘమిత్రను గ్రామ సమాఖ్య మారిస్తే ఆ మార్పు సీసీ ఏపీఎం చేశారు అని చెప్పి మా పైన, కడా పీడీ గారి పైన, జిల్లా కలెక్టర్ గారి పైన కోర్టుకు వెళ్ళి writ petition number 19922 of 2024 అనేది ఫైల్ చేసి అక్కడి నుంచి జడ్జిమెంట్ తీసుకొచ్చారు సార్. ఆ జడ్జిమెంట్ని ఏముంది అంటే, ఎట్టి పరిస్థితుల్లో సంఘమిత్ర డ్యూటీల్లో మీరు కలుగజేసుకోవద్దు, వాళ్ళు సంఘమిత్రగా ఎవరిని పెట్టుకోవాలనే హక్కు గ్రామ సమాఖ్యకే ఉంది. కాబట్టి గ్రామ సమాఖ్యలో ఉండేటటువంటి సంఘాల లీడర్లు అందరూ చేరి ఏదైతే తీర్మానం చేస్తారో ఆ తీర్మానం ప్రకారం నడుచుకోవాలే తప్ప ఎట్టి పరిస్థితుల్లో సీసీ కానీ ఏపీఎం కానీ కలుగు చేసుకోవద్దు అని చెప్పి చెప్పడం జరిగింది సార్. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి ఈ జడ్జిమెంట్ కాపీని మనం 9వ నెలలోని 10వ నెలలోని పెట్టుకున్నటువంటి మీటింగుల్లోనైతేనేమి, 11వ నెలలో ఒక గ్రామ సమాఖ్య మీటింగ్ జరిపించాం. ఆ మీటింగుల్లో కూడా చదివి వినిపించడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్త్రీనిధికి కట్టవలసినటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో సక్రమంగా కట్టడం లేదు. మేమైతే గ్రూప్ గ్రూప్కి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అమ్మ, మీరు తీసుకున్నటువంటి లోన్లు గ్రూప్ లీడర్ల ద్వారా తీసుకున్నారు కాబట్టి గ్రూప్ మీటింగ్ రోజు గ్రూప్ లీడర్ దగ్గర సక్రమంగా కట్టుకొని బ్యాంకుకి జమ చేయాలని కూడా చాలా పర్టికులర్గా చెప్పడం జరిగింది సార్.